శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం, శుభోదయం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు మనం ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాము. ఈరోజు మంచి మాట, మనం ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక లక్ష్యాన్ని ఖచ్చితంగా మానవ జన్మెత్తినాక పెట్టుకోవాలి. మనకి చిన్న వయసు పుట్టిన దగ్గర నుంచి 10 సంవత్సరాలు వచ్చే వరకు బాల్యంలో వెళ్ళిపోతుంది. అలాగే 10 సంవత్సరాల దగ్గర నుంచి 25 ఏళ్ళు వచ్చే వరకు దాదాపుగా ఇవాళ రోజుల్లో చదువులో వెళ్ళిపోతుంది. మామూలుగా 3 సంవత్సరాల నుంచే చదువు చెప్తున్నారు, అది వేరే విషయం. కాకపోతే మనకి బుద్ధి ఎదిగి బుద్ధి వికాసం తెలిసిన దగ్గర నుంచి 25 ఏళ్ళు వచ్చే వరకు ఒక చదువు మీద ఒక లక్ష్యం పెట్టుకొని గొప్ప గొప్ప చదువులు చదవాలి మా పిల్లలు అనే ఉద్దేశంతో తల్లిదండ్రులు కష్టపడి మనల్ని చదివిస్తున్నారు కదా. 25 ఏళ్ల వరకు అలాగే చదువులు అయిపోతుంది. తర్వాత 25 సంవత్సరాల నుంచి 40 నుంచి 50, 55 ఏళ్ల వరకు ఉద్యోగం, ఏ లక్ష్యం అయితే ఏర్పరచుకొని మనం శ్రమించామో అందులో వెళ్ళిపోతుంది. మరి మానవుడికి విశ్రాంతి ఎక్కడ? అసలు మానవ జన్మ మనకి ఎందుకు వచ్చింది? 84 లక్షల కోట్ల జీవరాశులలో మానవ జన్మ ఉత్తమమైనది. ఎన్నో కోట్ల జన్మల తర్వాతే మానవ జన్మ వస్తుంది మనకి. అటువంటి మానవ జన్మ మనం ఎందుకు తీసుకుంటున్నాము? తీసుకొని వచ్చినాక మనం ఏం చేస్తున్నాము? మనం ఏం చెయ్యాలి? మనకి వేదము, ధర్మము మనకి ఏం చెప్పింది అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు చతుర్విధ ఫల పురుషార్థాలు పొందటానికే ఈ పురుష రూపాన్ని మనం పొందుతాం. పురుషుడు అంటే ఒక్క మగవాడని కాదు అర్థం. పురుషుడు అంటే స్త్రీ అయినా పురుషుడైనా, అలాగే భగవంతుణ్ణి కూడా పురుషుడి స్వరూపంలోనే కొలుస్తారు. భగవంతుణ్ణి పురుషుడని, భగవతిని ప్రకృతని మనకి వేదంలో చెప్తారు. అటువంటి మానవ జన్మెత్తినాక మన ఆత్మని మనం ఉద్ధరించుకోవడానికి కనీసం దానికోసం మనం సమయాన్ని వేచించుకోవాలి. మరి ఎప్పుడు ఎలా వేచించుకోవాలి? అసలు సమయం ఎక్కడుంది? పుట్టిన దగ్గర నుంచి 60 సంవత్సరాలు వచ్చే వరకు మరి ఇది ఈ మొత్తం ఇదే సరిపోతుంది కదా. ఆ తర్వాత మనం చేసుకుందాము ఉంటే కూర్చొని హరే రామ హరే కృష్ణ అని అనుకుంటే అది చాలా పొరపాటు. ఆ సమయం మన చేతిలో ఉండదు, కాలం చేతిలో ఉంటుంది. అప్పటి నుంచి ఆ తర్వాత ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు, మన శరీరం ఎంతవరకు సహకరిస్తుందో తెలియదు. అందుకని మనకి మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు, అలాగే మన ఋషులు, మన మునులు, మన యోగీశ్వరులు మనకి ఏం చెప్పారు అని అంటే, పుట్టిన దగ్గర నుంచి చిన్నప్పటి నుంచే మన పిల్లలకి శిక్షణ ఇస్తూ మనం కూడా ధర్మాలు, యజ్ఞయాగాది క్రతువులు, అలాగే పండితుల్ని పోషించటము, వేద పండితుల్ని పోషించటము, శాస్త్రాధ్యయనం చేసి శాస్త్రాలను పరిశోధన చేస్తూ ఉండే వాళ్ళ కుటుంబాలను మనం పోషించటము, అలాగే గురువులకు సేవ చేయడము, కుదిరినంత వరకు గురువు ద్వారా మంత్రదీక్ష తీసుకొని జపం చేసుకోవడము, తత్ఫలితంగా వచ్చే పుణ్యంతో మనం సంపాదించే సంపాదనలో 5 భాగాలు చేసుకోవాలి. ఒకటి, ఆ పేదవాళ్ళకి అలాగే దాన ధర్మాలు చేయడం, పేదవాళ్ళకు అన్నదానం చేయడం, అనాథ ప్రేతాలకు దహన సంస్కారాలు, ఎవ్వరూ లేని వాళ్ళకు దహన సంస్కారాలు చేయడం ఒకటో భాగం. రెండో భాగం, మన కీర్తి ప్రతిష్టలు పెరిగేలాగా ప్రయోజనాత్మకమైన పనులను చేయడం. అవి ధర్మశాలలు కట్టించడం, ధర్మసత్రాలు, అలాగే దాన ధర్మాలు చేయడం, అలాగే చెరువులు పూడికలు తీపించడం, అలాగే పర్యావరణ రక్షణకి, అలాగే మనకి కళ్యాణ మండపాలు కట్టించడం, దేవాలయాలు కట్టించడం, వేద పండితుల్ని పోషించడం, ఇలా ధార్మిక కార్యక్రమాలలో మనకి వృద్ధిని, ఇక్కడ భూమి మీద కీర్తి ప్రతిష్టల్ని తీసుకొచ్చే పెట్టే వాటిని మనం ఆచరించాలి. ఇక మూడవ భాగం, మనం ఏ వృత్తినైతే చేస్తున్నామో ఆ వృత్తికి సంబంధించి దానికి ఎప్పుడూ కుంటు పడకుండా ఉండడానికి, ఏదైనా ఆపద సమయంలో మనకి కావలసినప్పుడు ఉపయోగపడేలాగా గుప్త నిధిగా పక్కన దాచిపెట్టాలి. ఇక నాలుగవది, మన కుటుంబ పోషణకి జాగ్రత్తగా రూపాయిలో 5 20 భాగాలు చేసుకోవాలి. ఇది ఈ 20 పైసలు నిత్యావసర ఖర్చులు, అలాగే మన కుటుంబ పోషణ, మన బిడ్డలకి కావలసిన విధానంలో మనం చూసుకోవడానికి చూసుకోవాలి. ఇక ఐదవ భాగం, దాన్ని సేవింగ్స్ రూపంలో పక్కన పెట్టాలి. ఎందుకంటే మన బిడ్డలకి వాళ్ళ భవిష్యత్తులకి ఏ ఇబ్బంది లేకుండా ఉండడానికి, వాళ్ళ కార్యాచరణకి ఎటువంటి లోపం లేకుండా ఉండడానికి ఇలా చేయాలి. ఇలా 5 భాగాలు చేసుకొని మనం చక్కగా మన జీవన నడవడిక, మన శైలిని ప్రతి దానిలో కూడా క్లుప్తంగా కుదించుకుంటూ గుప్తంగా ఎదగాలి. ఇలా ఎదగడం వలన మనకి మన ఆత్మోద్ధరణతో పాటు మనకి ఎటువంటి ఒత్తిడి, స్ట్రెస్ లేకుండా నిత్య సాధనగా మన జీవనం మారిపోతుంది. గురువుల సన్నిధానంలో సేవ చేసుకుంటూ గురువులను ఆశ్రయించి మన ఆత్మను పరమాత్మలో కలుపుకునేలాగా ఈ జీవన ప్రయాణం మానవుడు సాగించాలి. ఇదే మానవ జీవితానికి పరమార్థం. సత్పురుషుల సాంగత్యం, సత్ప్రవర్తన, అలాగే సత్కర్మలను ఆచరించడం, యజ్ఞయాగాది క్రతువుల్ని నిష్కామ భావంతో చేయడం, పేదవారికి కుదిరినంత వరకు పరోపకారాన్ని చేయడం, దాన ధర్మాలు చేస్తూ మన పిల్లలకి కూడా శిక్షణను ఇస్తూ విద్య, వైద్యం, అలాగే మనకి కుదిరినంత వరకు ప్రతి ఒక్కరిని లేని వారికి ఉపకార వేతనాలు ఇస్తూ మనం పోషించగలుగుతూ మనం ముందుకు వెళితే దానికి తగినట్లుగా మన పిల్లలకి శిక్షణ ఇవ్వాలి. మనం నేర్పించే ప్రతి అడుగు, వేయించే ప్రతి అడుగు, చూపించే ప్రతి మార్గం కూడా దీనికి వాళ్ళకి భవిష్యత్తులో ఉపయోగపడేలాగా ఉండాలి. వాళ్ళ చదువు కానీ, వాళ్ళ ఉద్యోగం కానీ, వాళ్ళు తీసుకొచ్చుకునే రూపాయి కానీ, పెద్దల పట్ల వాళ్ళకు ఉండాల్సిన వినయం, గౌరవం కానీ, ఇవన్నీ కూడా మనమే ఇవ్వాలి వాళ్ళకి. అలా చేయడం వల్ల మానవుడు ఖచ్చితంగా చక్కగా తరిస్తాడు. ఇదే మానవ జీవితానికి లక్ష్యం. మాకు మా గురుదేవులు భగవంతుడు అనుగ్రహించినంత వరకు మేము ఏదైనా మాట్లాడే దానిలో ఏదైనా పొరపాటున లోపాలు తప్పులు ఏమన్నా ఉంటే ఏమనుకోవద్దు. అందరితో పంచుకోవాలి, అందరూ బాగుండాలి అనే కోరికతో మాత్రమే ప్రతి పూట ఒక మంచి మాట మీతో పంచుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. స్వస్తి.